మీకు గనక రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవడం, పీడకలలు లాంటివి రావడం, మనసు ప్రశాంతంగా లేకపోవడం ఇలాంటి లక్షణాలు ఉంటే ఒక చిన్న పరిష్కారాన్ని మీరు చేసుకోండి. ఒక నెమలి ఈకను తీసుకుని వచ్చి మీరు నిద్రపోయే ముందు మీ తలగడ కింద దీనిని పెట్టుకొని మీరు నిద్రపోండి. ఇలా కొద్ది రోజులు చేసినట్లయితే మీలో ఉండే మానసిక ఆందోళన, స్ట్రెస్, ముఖ్యంగా నిద్ర పట్టకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే నెమలి ఈకల్ని మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఉపయోగిస్తూ ఉంటాం. మన చిన్నప్పుడు పుస్తకాల్లో దాచుకోవడం, అలాగే ఇంట్లో అలంకరణ వస్తువులుగా వాడడం, అలాగే కొన్ని ప్రార్థనాలయాల్లో, దేవాలయాల్లో నెమలి ఈకల్ని మనుషులను తాకడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎందుకు చేస్తారో మనలో చాలామందికి తెలియదు. నిజానికి నెమలి ఈకల్లో ఉండే రంగులు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. వీటి వల్లనే మనకి నెమలి ఈకల నుండి పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. అంతేకాదండి, నెమలి ఈకల్ని మన వద్ద ఉంచుకోవడం వల్ల నవగ్రహాల యొక్క సంచారం కూడా మనపైన అనుకూలమైన ఫలితాలను మన జీవితానికి అందిస్తుంది. ఇవన్నీ మూఢనమ్మకాలు కాదండి. నెమలి ఈకల యొక్క శక్తి మన శాస్త్రాల్లో ఎంతో వివరంగా రాయబడి ఉంది.